Sun Risers Hyderabad మళ్లీ ఓడింది. అభిమానులను నిరాశకు గురిచేస్తూ గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ 38 పరుగుల తేడాతో పరాజయం పాలైంది. పాయింట్ల పట్టికలో గుజరాత్ టైటాన్స్ రెండవ స్థానంలో కొనసాగుతూ ఉండగా సన్ రైజర్స్ హైదరాబాద్ చివరి నుండి రెండవ స్థానంలో నిలిచింది. ఐపీఎల్ చరిత్రలోనే ఒక ఇన్నింగ్స్లో అతి తక్కువ డాట్ బాల్స్ నమోదు చేసిన జట్టుగా గుజరాత్ టైటాన్స్ నిలిచింది. ఈ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటాన్స్ 224 పరుగుల స్కోర్ చేసింది. సాయి సుదర్శన్ మరోసారి ఆకట్టుకున్నాడు. శుభ్మన్ గిల్, జోష్ బట్లర్ హాఫ్ సెంచరీలతో రాణించారు. ఈ మ్యాచ్లో ఆ జట్టు బ్యాటర్లు అదరగొట్టారు. వీలైతే ఫోర్లు లేదా సిక్సర్లు లేదా సింగిల్ డబుల్స్ అన్నట్లు సాగింది గుజరాత్ ఇన్నింగ్స్. దీంతో ఈ మ్యాచ్లో గుజరాత్ ఇన్నింగ్స్లో కేవలం 22 డాట్ బాల్స్ మాత్రమే నమోదయ్యాయి. ఐపీఎల్ చరిత్రలోనే ఒక ఇన్నింగ్స్లో అతి తక్కువ డాట్ బాల్స్ నమోదు చేసిన జట్టుగా గుజరాత్ టైటాన్స్ సంయుక్తంగా ప్రథమ స్థానంలో నిలిచింది. గతేడాది ముంబైతో మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ బ్యాటర్లు కూడా 22 డాట్ బాల్స్ నమోదు చేశారు. ఇదిలా ఉంటే ఐపీఎల్ 2024లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు వరుసగా 6 మ్యాచ్లలో గెలిచింది. ఆ జట్టు తరహాలోనే గెలుద్దామనుకున్న సన్ రైజర్స్ ఆశలు నెరవేరలేదు. 225 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ చివరకు 20 ఓవర్లలో 186 పరుగులకే పరిమితమైంది. దీంతో 38 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ విజయంతో గుజరాత్ టైటాన్స్ పాయింట్స్ టేబుల్లో ఆర్సీబీని వెనక్కి నెట్టి రెండవ ప్లేస్కు వెళ్ళింది.